DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా అష్టకర్మలలో పుట్టినటువంటి వారికి చాలా చక్కనైనటువంటి అదృష్టాన్ని కలిగించే వారంగా ఏ వారాన్ని మనము అవలంబిస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి అన్న అంశాల్ని ఇక్కడ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. జనరల్గానే తిథిని బట్టి, యోగాన్ని, కరణాన్ని, నక్షత్రాన్ని మరియు వారాలని బట్టి వారి వారు పనుల్ని చేస్తుంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే, ఒక తిథికి రెండవ తిథి కానీ, లేదా ఒక తిథికి 11వ తిథిగా తీసుకుని నక్షత్రాలని మనం కానీ తీసుకుని కానీ వెళ్ళడం కానీ, లేదా ఒక నక్షత్రానికి రెండవ నక్షత్రము, నాలుగవ నక్షత్రము, ఆరవ నక్షత్రము, ఎనిమిదవ నక్షత్రము ఇలాగా లెక్కలు వేసి తారాబలం కుదిరిందని ముందుకెళ్తుంటారు. అలాగా ఈ రోజు కానీ మీరు వెళ్ళగలిగితే, ఈ పనిని కానీ మొదలు పెట్టగలిగితే, లేదా ఈ యొక్క గృహప్రవేశం చేయగలిగితే, లేకపోతే శంకుస్థాపన చేయగలిగితే, వివాహానికి వెళ్ళగలిగితే, ఉద్యోగానికి వెళ్ళగలిగితే, ఒక అప్లికేషన్ వేయగలిగితే, ఇతర దేశాలకి ప్రయత్నం చేయగలిగితే మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయని సర్వసాధారణ జ్యోతిష్యులు చెబుతుంటారు. కానీ మన DNA astrology ప్రకారంగా అష్టకర్మంలో పుట్టినటువంటి వారికి ఏ వారము అనుకూలంగా ఉంటుందన్న విషయాలు మనం చర్చిస్తున్నాం. అందులో ఈరోజు ఒకవేళ మీరు శనికర్మ రిజిస్ట్తో పుట్టారు అనుకుందాం. శనికర్మ రిజిస్ట్ కలిగినటువంటి నక్షత్రాలు మీకు తెలుసు. ధనిష్ట, స్వాతి మరియు పునరుషు నక్షత్రాలలో ఒక కుటుంబంలో మళ్ళీ మళ్ళీ పుడుతున్నారు. అలాగా పుడుతున్నప్పుడు లేదా పూర్వం కూడా పుట్టుంటారు. అలాంటి వంశము ఏమై ఉంటుంది? శని కర్మ కలిగినటువంటి వంశము అంటారు. అదేవిధంగా లగ్నములోనే బుధుడు అనే గ్రహం ఉన్నటువంటి వాళ్ళు, లేదా లగ్నాధిపతితో బుధుడు కలిసినటువంటి వారు, 1-6 కాంబినేషన్ ఉన్నటువంటి వారు, కన్యారాశి కన్యా లగ్నానికి చెందినటువంటి వారు, వీరందరూ కూడాను శని కర్మ రిజిస్ట్ కలిగినటువంటి వారుగా మనము అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం. అదే చంద్రకర్మ అయినప్పుడు తులారాశిని కూడా మనం తీసుకుంటాం, తులా లగ్నాన్ని కూడా తీసుకుంటాం, కాలపురుషుని 7వ ఇల్లుగా. సరే, అయితే ఇప్పుడు ఈ విధమైనటువంటి కార్మిక రిష్టు పుట్టినటువంటి వారికి ఏ వారము అనుకూలంగా ఉంటుంది, అదే వారం ఎందుకు మీకు చెడ్డగా పరిగణించబడుతుంది అంటే, మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటున్న విషయాలే. అదేంటంటే శని కర్మ రిష్టుతో పుట్టినటువంటి వారికి గ్రహంగా మనం బుధుని తీసుకుంటాం. కారణం ఏంటంటే బుధుడు పుట్టినటువంటి నక్షత్రమే ధనిష్ట నక్షత్రము. అయితే శనికర్మ రిష్టిలో ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలు మూడు కూడాను డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీలో ఉంటాయి. ఒకరు ధనిష్ట నక్షత్రంలో పుడితే అదే కుటుంబ పరంపరలోనే పునరుష నక్షత్రంలో కానీ లేదా స్వాతి నక్షత్రంలో పుడతారు. అలా పుడితేనే వీళ్ళ జాతకం కరెక్టు లేదా చెక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కన్యారాశి కన్యా లగ్నంలో ఎవరు పుట్టినా ఆ కుటుంబంలో ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. అది చెల్లెలు కావచ్చు, అక్క కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, భర్త కావచ్చు. అదేవిధంగా భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కూడా ఉంటారు. అక్కడ ఈ కన్య అనే భావానికి శని కర్మ రిజిస్ట్రీ ఉంటుంది, చంద్రకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. కన్యారాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, తులా లగ్నం వాళ్ళు, కన్యా లగ్నం వారు కూడా ఉంటారు. ఇవన్నీ మనం చెప్పుకుంటూ వస్తున్న విషయాలే, మళ్ళీ రివైజ్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు కొత్తగా మనం ఏ విషయాన్ని గురించి ఇక్కడ చర్చిస్తామంటే, జనరల్గా ఒకరు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు మంచి వారం చూసి మొదలు పెట్టాలి, మంచి తిథి చూసి మొదలు పెట్టాలి, మంచి నక్షత్రం చూసి మొదలు పెట్టాలి, తారాబలం బాగుందా, మంచి ముహూర్తం ఉండాలి అని నిర్ణయాలు తీసుకుంటుంటారు కదా. కానీ చదువురా అనేటువంటి వారికి కూడాను ఈరోజు ఈ వారం అనేది తెలుసు. ఈరోజు బుధవారము, ఈరోజు శుక్రవారము, ఈరోజు గురువారము అని తెలుసుంటుంది. నిద్రలేసిన వెంటనే మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే ఈరోజు తేదీ ఏమిటి, ఈరోజు వారం ఏమిటి అనేది తెలుసుకుంటాం. ఇంకా కొద్దిగా డీప్గా సబ్జెక్ట్ మీద మంచి అవగాహన వాళ్ళు ఈరోజు నక్షత్రం ఇది, పలానా వారి నక్షత్రము, ఈ నక్షత్రానికి దైవం వీరు, ఈ నక్షత్రం రోజు వీరిని పూజ చేస్తే ఇలా బాగుంటుంది, ఇలాగా తెలుసుకుంటారు. ఈరోజు కరణం ఇది, ఇది యోగం ఇది, అవయోగి ఎవరు, యోగి ఎవరు, ఇలాంటి విషయాలు ఇంకా డీప్గా సబ్జెక్టులకు వెళ్ళిన వాళ్ళు తెలుసుకుంటారు.
కానీ సగటు మనిషికి వారం అనేది గుర్తుంటుంది. అయితే మీరు ధనిష్ట నక్షత్రంలో పుట్టారా, స్వాతి నక్షత్రంలో పుట్టారా, లేదా పునరుష నక్షత్రంలో పుట్టారా, రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ, మీకు ఈ మూడు నక్షత్రాలు ఏ ఒక నక్షత్రంలో ఉందా, లేదా లగ్నంలోనే బుధుడున్నారా, లేదా లగ్నాధిపతితో బుధుడున్నారా, లేదా 1 6 కాంబినేషన్ ఏమైనా ఉందా, ఇలాంటి సందర్భంలో మీరు శని కర్మ రిజిస్ట్రీతో పుట్టారని నిర్ధారణ చేస్తాం. అలాంటి వారికి ఏ వారము అదృష్టాన్ని ఇవ్వబోతుంది, ఇస్తుంది, ఇస్తూ కూడా ఉంది. ఈ ప్రకృతి మనకు అనేక విషయాలను అందజేస్తుంటుంది. కానీ ప్రకృతికి ఎవరైతే కనెక్ట్ అవుతారో, స్వచ్ఛమైనటువంటి సాధనలో ఉండి అనుష్ఠాన సిద్ధిని పొందుతారో వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తుంటాయి. ఆ విధంగా ఈ శని కర్మ రిజిస్ట్రీని తెలియజేసే గ్రహం వచ్చి బుధుడు. కాబట్టి బుధవారం రోజున ఈ ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి అదృష్టాన్ని ప్రకృతి ఇస్తుంది. అంటే బుధవారం మంచి చేస్తుంది కాబట్టి నేను బుధవారం స్టార్ట్ చేసేస్తానండి అని అనకండి. మీరు మీరుగా స్టార్ట్ చేస్తే సక్సెస్ కారు. అయితే ఆ బుధవారం రోజే మీకు పని లేని వారికి నేను ఈరోజు రా నీకు పనిస్తానని ఒక యజమాని చెప్పాడు. ఆ రోజు బుధవారం అయింది. లేదండి నాకు ఇంకొక పని ఉందండి, నేను రేపు వస్తానని అంటే ఆ బుధవారం మీకు దురదృష్టాన్ని ఇచ్చినట్టు లెక్క. అంటే ఒక యజమాని మిమ్మల్ని కావాలనే పిలుస్తున్నాడు, అది కూడా బుధవారంగా అయింది. మీకు తెలుసు ప్రకృతి మనకు ఏ యొక్క విషయాన్ని అయితే మనకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందో ఆ రోజు మీకు బుధవారం అయి ఉంటే అది సక్సెస్. అదేవిధంగా మీరు ధనిష్టాలోనో స్వాతిలోనో పునరుషులో పుట్టారు, మీకు ఒక మంచి జాబ్ ఆఫర్ వచ్చింది, అది కూడా బుధవారమే వచ్చింది, మిమ్మల్ని వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారు, వెంటనే పరిగెత్తాల్సిందే. అంతేగాని మీరు జాప్యం చేస్తే అదృష్టం అనేది మీరే చేతులారా వదులుకున్న వారు అవుతారు. ఒకవేళ ఒక బుధవారం రోజునే మీకు ఒక మంచి అవకాశము మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచో లేదా ఇతరుల నుంచో డబ్బు ఇస్తాం రాండి, మీరు ఆ రోజు అడిగారు కదా, ఈ రోజు కుదిరిందండి ఇస్తాం రాండి అంటే వెంటనే వెళ్ళిపోవాలా. అలా వెళ్ళినప్పుడు మాత్రమే అది మీకు దక్కుతుంది, దాని ద్వారా ప్రయోజకత్వాన్ని పొందుతారు. ఇది ఒక విషయం అని కాదు, వివాహ విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక పరమైన విషయాల్లో కానీ, ఇతర దేశాలకు వెళ్ళే విషయాల్లో కానీ, ఒక ఇల్లు కట్టే విషయంలో ఉదాహరణకి మీరు ఒక పండితుడి దగ్గరికి వెళ్ళారు, మీకు చాలా బాగుందండి, బుధవారం రోజున మీరు శంకుస్థాపన చేసుకోండి అంటే, అవునా ఆ రోజు నాకు వేరే అపాయింట్మెంట్ ఉందండి, గురువారానికి మారుస్తారో చూడండి అంటే మీకు వచ్చిన అదృష్టమే బుధవారం అనేది కలిసి వచ్చే అదృష్టము.
మీరు మీరుగా వెళితే మాత్రం ఆ బుధవారం పనికిరాదు. ప్రకృతి ఇతరుల నుంచి వాక్కు ద్వారా, అంటే మనం మాట్లాడుతున్నామంటే మనం మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు ఏమో, మన ఎదుటిగా వచ్చినటువంటి వ్యక్తి మాట్లాడుతున్నారంటే వారి వలన ఉపయోగం పడి వాళ్ళు వాళ్ళుగా సొంతంగా మాట్లాడుతున్నారని మీరు భ్రమిస్తున్నారేమో, అది ఏమీ కాదు. ఇతరులు మాట్లాడుతున్నా కానీ వారి చేత మాట్లాడిస్తున్నది ఎవరంటే భగవతి సరస్వతి మాత, ఒక శక్తి మాట్లాడిస్తుంది. అంటే మీరు కాదు మాట్లాడేది, వారు కాదు మాట్లాడేది, వారి నోట్లో మీకు బుధవారము అనే రోజున మీకు ఫలానా సహాయం చేస్తానన్నప్పుడు వెంటనే దానికి అగ్రి కావాలి, అది పాజిటివ్ని ఇస్తుంది. కావాలనే మీరు ఈ శని కర్మారీష్తో పుట్టినటువంటి వారికి బుధవారం మంచి చేస్తుందని చెప్పారు కదా అనేసి వెంటనే నేను ప్రతి ఒక్క విషయాన్ని బుధవారంగా ఫిక్స్ చేసుకుని ముందుకెళ్తానంటే అన్నింటిలో నష్టమే జరుగుతుంది. మీకు మీరుగా స్వతహాగా ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు బుధవారం చేయరాదు. నేను ఈ బుధవారం మంచిగా ఉంది, మంచి తిథి ఉంది, మంచి నక్షత్రం వచ్చింది, మంచి కరణము, మంచి యోగం ఉంది, పంచాంగాలలో 4 కలిశాయి, ఆ బుధవారం రోజున నేను వెళ్ళి వేరే వానికి డబ్బులు ఇస్తాను అంటే అది తిరిగి ఎప్పటికీ రాదు. లేదా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో సివిల్ ఇంజనీరింగ్గా ఉంటారు, లేదా మెకానికల్ ఇంజనీరింగ్గా ఉంటారు, లేదా ఏదో ఒక ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. ఈ శనికర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారు లాయర్లుగా ఉంటారు. అదేవిధంగా వంట నూనె, గ్యాసు, పెట్రోలియము ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉంటారు. స్టీలు, ఐరన్ వంటి స్క్రాప్ సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్లో ఉంటారు. క్వాలిటీ టెస్టింగ్లో ఉంటారు, ఎంఎల్టీలో ఉంటారు. ఇలాంటి వాటిలో ఆ సందర్భంగా మీరు బుధవారం రోజున మీకు మీరుగా వాంటెడ్గా ముహూర్తాలు పెట్టుకొని పండితుల దగ్గరికి వెళ్ళి చేస్తే అది ఫెయిల్యూర్ అవుతా ఉంది. కావాలంటే చెక్ చేసుకోండి. అంటే మొత్తం మీద నేను ఏం చెప్తున్నానంటే, శని కర్మారిజిష్టితో ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మంది పుట్టని వారికి స్పాంటేనియస్గా ప్రకృతి మనకు ఆ బుధవారంగా కలిగించే రోజున ఇచ్చేవన్నీ కూడా పాజిటివ్ అయిపోతున్నాయి. అదే బుధవారం కావాలనే మీరు వెళ్ళి ఆ పనిని మొదలు పెడితే, ఫిక్స్ చేసుకొని మొదలు పెడితే అది ఫెయిల్ అవుతుంది. అంటే ఈ ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి వాంటెడ్గా బుధవారము చెడ్డ చేస్తుంది, స్పాంటేనియస్గా బుధవారము సక్సెస్ని ఇస్తుంది. అంటే రెండు ఎక్స్ట్రీములు కూడాను ఈ బుధవారం రోజున ఉంది. దాంట్లో మీ యొక్క విఘ్నతతో, మీ యొక్క జ్ఞానముతో మీరు దేనిని అనుమతిస్తారు, దేనిని తిరస్కరిస్తారు అన్న విషయాలు ఆధారపడి ఉంటాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకుని దానిని సద్వినియోగపరచుకోగలరని కోరుతున్నాను. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.